ఎండు Karjuram Corn Curry కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. Karjuram Corn Curry తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: ఎండు ఖర్జూరం యాభై గ్రాములు, స్వీట్ కార్న్ ఒక కప్పు, తరిగిన టొమాటో ఒకటి, క్యారెట్ ముక్కలు అరకప్పు, తరిగిన బీన్స్ అరకప్పు, నూనె మూడు టేబుల్ స్పూన్లు, తాలింపు దినుసులు ఒక టీ స్పూన్, తరిగిన పచ్చిమిరపకాయలు మూడు, కరివేపాకు రెండు రెమ్మలు, తరిగిన ఉల్లిపాయ ఒకటి, వేరుశనగ పలుకులు పావు కప్పు, జీడిపప్పు పది గ్రాములు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్, ఉప్పు తగినంత, కారం తగినంత, పసుపు చిటికెడు, గరం మసాలా ఒక టీ స్పూన్, ఇంగువ చిటికెడు. స్టార్ట్ చేద్దామా?
ఓకేనండి. స్టవ్ ఈ స్టవ్ వెలిగించుకుందామండి.
ఇది వద్దా?
ఇది వెలిగించుకుందాం ఫస్ట్, అది వెలిగించుకుందామండి.
ఓకే,
మొక్కజొన్న పొత్తు గింజలు ఉడకబెట్టుకుందాం. కొంచెం వాటర్ వేయండి.
కొద్దిగా వాటర్.
ఖర్జూరంతో స్వీట్ కార్న్ కర్రీ కదండి, స్వీట్ కార్న్ వేస్తే కొంచెం స్వీట్గా ఉంటుందన్నమాట. అందుకని మొక్కజొన్న పొత్తు గింజలు పక్కన ఉడకపెట్టుకుంటే
ఓ ఓకే ఓకే. సో అయితే దీనికి స్వీట్ కార్న్ వే అక్కర్లేదా?
ఒక అక్కర్లేదండి.
ఓన్లీ మొక్కజొన్న గింజలు.
మొక్కజొన్న పొత్తు గింజలు హైలో పెట్టుకుని మూత పెట్టుకుంటే ఉడికితే ఈ లోపల ఐటమ్స్ అన్నీ మనం వేయించుకోవచ్చండి.
ఓకే ఓకే ఓకే
ఈ స్టవ్ వెలిగించరా. పల్లీలు వేయించుకుందామండి స్పూన్.
ఓకే.
ఇప్పుడు మినపప్పు ఆవాలు, మినపప్పు ఆవాలు జీలకర్ర.
వేయనా?
ఇప్పుడు జీడిపప్పు వేసుకుందామండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేద్దామండి. ఉల్లిపాయ వేగిపోయండి, క్యారెట్ వేసుకుందాము.
ఓకే
కొంచెం క్యారెట్ ఎర్రగా వేగాక అప్పుడు బీన్స్ వేసుకుందామండి.
ఓకే.
పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. కాన్ ఉడికేయలేదో సార్ చూడరా. ఇప్పుడు స్వీట్ కార్న్ వేసింది. ఇప్పుడు ఖర్జూరం వేసుకుందామండి.
వేయండి.
ఇప్పుడు మూడు పచ్చిమిరపకాయలు వేసాం కదా, ఎక్కువ వేయలేదు కదా. ఇది అల్లం ముక్క వెల్లుల్లిపాయలు పేస్ట్ అన్నమాట.
ఓకే ఓకే
కొంచెం కారం వేస్తున్నానండి.
ఓకే
మసాలా పొడి వేద్దామండి.
ఓకే.
ఇప్పుడు ఏం చేసుకుందాం అంటే సాల్ట్ వేద్దాం. ఇప్పుడు కొంచెం వాటర్ వేయండి. పసుపు వేసుకోవాలి. కొంచెం ఇంగు వేయమ్మా, ఇంగు వేసుకుంటే మంచి వాసన వస్తుంది. కర్రీ రెడీ అయిపోయిందండి.
చూసారు కదండి, వేడి వేడిగా ఎండు Karjuram Corn Curry రెడీ అయిపోయింది.